Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈ వీడియో ఏంటి అంటే మేము మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వచ్చాము. అంటే మా అత్తయ్య పుట్టి పెరిగిన ఊరు అనమాట. ఈ ఊరికి సంబంధించిన వీడియో ఆల్రెడీ నేను ఒకసారి అయితే పోస్ట్ చేశాను. అసలు ఇప్పుడు ఈ ఊరు ఎందుకు వచ్చాము ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ రెండు హౌసెస్ కూడా మా అత్తయ్య వాళ్ళ తమ్ముళ్ళవన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ కారున్న ఇల్లు చిన్న తమ్ముడిది, ఇప్పుడు చూపిస్తున్న ఇల్లు ఇది వచ్చేసి పెద్ద తమ్ముడిది అనమాట. మా అత్తయ్య వాళ్ళ అమ్మగారికి నలుగురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. ఫస్ట్ మా అత్తయ్య అనమాట.
ఇక్కడ కనిపిస్తున్నారు కదా కుర్చీలో కూర్చొని, తను మా అత్తయ్య వాళ్ళ చిన్న తమ్ముడు,
నాకు బాబాయ్ అవుతారు. ఇప్పుడు ఈ ఊరు వచ్చింది కూడా ఈ బాబాయ్ పిలిస్తేనే వచ్చాము. ఎందుకు వచ్చామంటే ఈ బాబాయ్కి స్టీల్ ప్లాంట్ లో జాబ్ అనమాట. రీసెంట్ గా వాలంటరీ రిటైర్మెంట్ అయితే తీసుకున్నారు. రిటైర్ అయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ పిలిచి చిన్న ఫంక్షన్ లా చేసుకుందామని చెప్పేసి ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచారనమాట. మాకంటే ముందే మా అత్తయ్య వాళ్ళ సిస్టర్ వాళ్ళైతే వచ్చేసారు. ఆ తర్వాత మేము వచ్చామన్నమాట. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు ఒక లెవెన్ అలా అయితే అయిపోయింది.
ఇంటికి వెళ్ళేటప్పటికి ట్వెల్వ్ అయిందనమాట. మేము వెళ్ళేటప్పటికి వంటలు అయితే చేస్తున్నారు బాబాయ్. చూస్తున్నారు కదా, ఇలా చెట్ల కింద అయితే వంట ప్రోగ్రామ్ పెట్టారు, కూర్చొని చక్కగా చేసుకోవచ్చు అని చెప్పి. వంటలు చేయడానికి వంట మాస్టర్ అయితే పెట్టారు. చూస్తున్నారు కదా ఇద్దరు అబ్బాయిలు, ఆ ఇద్దరు అబ్బాయిలు వంటలు అయితే చేస్తున్నారు. మధ్యలో వాళ్ళకి మా అత్తయ్య వాళ్ళ మరదలు కూడా హెల్ప్ చేస్తున్నారు.
అక్కడ దూరంగా చూస్తున్నారు కదా కుక్కనైతే కట్టేశారు. ఆ కుక్క బయట వాళ్ళు ఎవరు వచ్చినా సరే డౌట్ అనిపిస్తే కరిచేస్తుందంట. సో అందుకని చెప్పి కట్టేశారు. నాకు కుక్కలంటే చాలా భయం. కుక్కలకి ఎంత దూరంగా ఉండమంటే అంత దూరంగా ఉంటానన్నమాట.
ఇక్కడ గారెలు అయితే వేస్తున్నారు, అది కూడా బొబ్బర్ గారెలు. చాలా మంది ఎక్కువగా విలేజెస్ లో బొబ్బర్ గారెలు వేయడానికి ఇష్టపడతారు.
ఇక్కడ కూడా బాబాయ్ మా అందరి కోసం బొబ్బర్ గారెలు అయితే వేస్తున్నారు. ఈ బొబ్బర్ గారెలని మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో తిన్నాను, మళ్ళీ ఇక్కడ తింటున్నాను అనమాట. ఈ బొబ్బర్ గారెలని వేస్తుండగానే వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. చల్లారితే పెద్దగా టేస్ట్ అనిపించవు, వేడి వేడిగా తింటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. మేము ఇంటికి వెళ్ళేటప్పటికే chicken dum biryani, mutton curry, fish fry అయితే చేసేసారు. మేము ఇంటికి వెళ్ళిన తర్వాత నాటుకోడి కూర ఇంకా బొబ్బర్ గారెలు అయితే వేస్తున్నారు. అక్కడ చూస్తున్నారు కదా, తను మా తోటికోడల కొడుకు అనమాట. మేము వెళ్ళిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కే మా తోటికోడల వాళ్ళు కూడా వచ్చేసారు. ఆల్రెడీ నా వీడియోస్ లో చాలా టైమ్స్ చూసుంటారు తిన్ని. ఇక్కడ చూస్తున్నారు కదా బొబ్బర్ గారెలు ఎంత వేసినా తరగడం లేదని చెప్పేసి మధ్యలో మా అత్తయ్య కూడా వెళ్ళైతే హెల్ప్ చేశారు. ఒకరు గారెలు వేస్తుంటే ఇంకొకరు తీస్తున్నారనమాట.
మేము వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వంటలన్నీ కూడా అయిపోయాయి. ఇంకా భోజనం టైం అయిపోయిందని చెప్పేసి అందరినీ పిలిచి భోజనాలు అయితే స్టార్ట్ చేసేసారు. ఇక్కడ చూడండి చికెన్ దమ్ బిర్యానీ అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా చేశారు. చూస్తున్నారు కదా ఒక్కొక్క పీసు తీస్తుంటే నాకైతే ఎప్పుడెప్పుడు వేస్తారా తిందామా అని ఉండేది.
ఇక్కడ మా హస్బెండ్ని చూడండి, వచ్చిన వాళ్ళందరికీ ప్లేట్స్ అయితే ఇస్తున్నారు భోజనం చేయడానికి. ప్లేట్స్ తీసుకున్న తర్వాత ఒక్కొక్కరు బిర్యానీ దగ్గరికి అయితే వెళ్ళాము. ఎవరికి ఎంత కావాల్సో అంత పెట్టుకొని తినమని అయితే చెప్పారు. ఎంత తినడానికి పెట్టినా సరే మన పొట్టకి ఎంత పడుతుందో అంతే తినగలం, కానీ అంతకు మించి ఎక్కువేం తినలేం కదా.
Prasad Prasad fish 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 ఇక్కడ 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 వీడియో వీడియో.
నాకు ఫిష్ అంటే ఇష్టం అని చెప్పి మా హస్బెండ్ పిలిచి మరీ ఫిష్ వేయిస్తున్నారనమాట. చూస్తున్నారు కదా, ఫిష్ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం. అందులోనూ ఇక్కడ శారదా నది అయితే ఉంటుంది. ఆ నదిలో చేపలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటాయి.
ఉంటాయి.
ఇంకా అందరం ప్లేట్లలో భోజనాలు పెట్టుకున్న తర్వాత ఇలా చెట్టు కింద కూర్చొని అయితే ప్రశాంతంగా తింటున్నాము.
ఇంకా ఏ
ఏదైనా పల్లెటూరు వాతావరణం పల్లెటూరు వాతావరణమేనండి. ఇలా చెట్ల కింద కూర్చొని తింటుంటే నాకైతే చాలా బాగా నచ్చింది. భోజనాలు చేసేసిన తర్వాత అందరం చెట్ల కింద ఇలా కూర్చొని చక్కగా మాట్లాడుకుంటున్నాము. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, మా అత్తయ్య వాళ్ళ చిన్న తమ్ముడు అని చెప్పేసి తను ఇక్కడ కూర్చున్నారు కదా, తిను మా అత్తయ్య వాళ్ళ పెద్ద తమ్ముడు వాళ్ళ వైఫ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇతను మా అత్తయ్య వాళ్ళ పెద్ద తమ్ముడు. ఆ బాబాయ్ పక్కన కూర్చున్న అబ్బాయి మా అత్తయ్య వాళ్ళ చిన్న తమ్ముడు కొడుకు. ఇప్పుడు భోజనాలు పెట్టారు కదా, ఆ బాబాయ్ వాళ్ళ చిన్న అబ్బాయి అనమాట. మా అత్తయ్య వాళ్ళ పెద్ద తమ్ముడికి ముగ్గురు అబ్బాయిలు, చిన్న తమ్ముడికి ఇద్దరు అబ్బాయిలు.
మా అత్తయ్య సపోటా పళ్ళు ఏరుతున్నారు. ఇవన్నీ చెట్లు పడిపోయాయి అన్నమాట. నిమ్మ చెట్టే కదా ఇది, నిమ్మ చెట్టే కదా. గజనిమ్మ అంటే ఆహా, ఏవి లేవు కాయలు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నిమ్మ చెట్టే అనమాట. పడిపోయినట్లుంది కానీ అది పడిపోవడం కాదు, చెట్టు రావడమే అలా వచ్చింది. ఈ చెట్టుని గజ నిమ్మకాయల చెట్టు అంటారంట. అంటే నిమ్మకాయలు అనేవి కొంచెం పెద్ద సైజులో వస్తాయన్నమాట. సో అందుకని చెప్పేసి గజ నిమ్మకాయలు అంటారంట. మనకి మామూలుగా మార్కెట్లో చిన్న నిమ్మకాయలు దొరుకుతాయి కదా, ఆ చెట్టు కాదు, ఇవి పెద్ద నిమ్మకాయలు అనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇదంతా కూడా సపోటా చెట్టు. ఈ మధ్య సడన్ గా పెద్ద పెద్ద వర్షాలు అయితే పడిపోతున్నాయి కదా, ఆ టైంలో గాలికి ఇలా చెట్టు అనేది పడిపోయిందంట.
చ
చెట్టుకైతే చాలా సపోటా కాయలు ఉన్నాయి. అవన్నీ కూడా మా అత్తయ్య ఎత్తిగో కవర్లోకి ఏరుతున్నారు. ఏదైనా సరే మొక్కలు పెంచుకునే వాళ్ళకి వాళ్ళకి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు ఇలాంటివన్నీ కోసుకోవాలి తినాలి అని చెప్పేసి. కొనుక్కొని తినే వాళ్ళకే కదా దీని వాల్యూ తెలుస్తుంది. అందుకని చెప్పేసి మా అత్తయ్య చెట్టుకున్న కాయలన్నీ కూడా ఏరారు.
ఇక్కడ చూడండి, చెట్టుకి ఎన్ని పనసకాయలు ఉన్నాయో అన్నీ కూడా పెద్ద పెద్దవే.
ఇది పనసకాయల చెట్టు అనమాట. నేనెప్పుడు మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు వచ్చినా సరే నాకు మా అమ్మ వాళ్ళ ఊరే గుర్తుకొస్తుంది. ఎందుకంటే మా చిన్నప్పుడు ఇవన్నీ చెట్లు కూడా ఉండేవి, పెంచేవాళ్ళం అనమాట.
మేము
మా నాన్నగారు లీజుకి తీసుకుని తోటని పెంచేవారు. పనస చెట్లు, అరటి చెట్లు, మామిడి చెట్లు, ఇంకా జీడిపల్లి చెట్లు ఇవన్నీ కూడా.
ఇక్కడికి
ఇక్కడికి వచ్చినప్పుడు ఈ చెట్లన్నీ చూస్తే ఆ రోజులు గుర్తొస్తాయి నాకు. ఇంకెక్కడ చూడండి, ఈ కర్ర మీద అయితే కొద్దిసేపు కూర్చొని వీడియో తీసుకున్నాను. ఎందుకంటే మా చిన్నప్పుడు ఇలా విరిగిపోయిన కర్రలు ఏమన్నా ఉంటే వాటి మీద కూర్చొని
ఏదో ట్రైన్ ఇలా సంథింగ్ ఏదో గేమ్స్ ఆడుకునే వాళ్ళం అనమాట. ఇక్కడ ఈ ఊరు వచ్చిన తర్వాత చాలా నా చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చాయి. ఇక్కడ చూడండి, చిన్ని మామిడికాయ ఒకటైతే కనిపించింది. ఈ ఇయర్ మామిడి పళ్ళు చాలా తక్కువగానే వచ్చినాయి అంట కాపు. వచ్చినా సరే పడే వర్షాలకి గాలికి కూడా చాలా కాయలు కిందే పడిపోయేవట.
మేము ఇంటికి రాగానే ఫస్ట్ మాకు కనిపించినవి మామిడికాయలే అనమాట. ఏంటి మామిడికాయలని ఇలా పడేశారని అనుకున్నాము.
తర్వాత మా అత్తయ్య అయితే ఇలా చెప్పారు, ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కదా, గాలి బాగా వేసేస్తుందంట, ఆ గాలికి కాయలన్నీ కూడా కింద పడిపోయాయి అని చెప్పి.
ఎక్కడుంది మామిడి పండు? ఏది? ఏది? ఓ కలవటేరకాయ మొగ్గలే.
కాయ ఇంక ఇక్కడ చూడండి, బాబాయ్ అయితే మామిడికాయలు కోస్తున్నారు. మా తోటికోడలు నేను అడిగామన్నమాట, మామిడికాయలు కోయండి అని చెప్పేసి. సో ఇలా మామిడికాయలు కోసుకునే కర్రతో మామిడికాయలు అయితే కోస్తున్నారు. మామిడికాయలు కోసేటప్పుడు మేము చెట్ల కిందే ఉన్నామన్నమాట. ఆ చెట్ల పైనుంచి ఏంటి చీమలు అనేవి పడేవి అనమాట. రెడ్ కలర్ చీమలు ఉంటాయి కదా, కండ చీమల్లోనే రెడ్ కలర్ ఉంటాయి అన్నమాట. ఇది ఇక్కడ చూస్తున్నారా, కనిపిస్తున్నాయి కదా, ఈ చీమలే అనమాట. ఇవి కుట్టిందంటే మామూలుగా ఉండదు నొప్పి, కుక్క లాగేస్తాయి అనమాట. ఇంకా మా అక్క బకెట్లో కోసినవన్నీ కూడా కింద పడేసి చీమలు అన్నీ పోయిన తర్వాత కవర్లో అయితే ఎత్తుకుంది. అక్కడ దూరంగా కనిపిస్తున్నాయి కదా, ఆ ప్లేస్ అంతా కూడా పంట పొలాలే. ప్రెజెంట్ ఏమీ అయితే వెయ్యలేదు. ఇప్పుడు అన్ని వర్షాలు పడుతున్నాయి కదా, భూమిని అంతటినీ దున్ని గప్పులు ఏవో తవ్వుతారట. అవి తవ్వి ఉడుపులు అనేవి స్టార్ట్ చేస్తారట. ఏ పంట వేయాలనుకుంటే ఆ పంట అయితే వేస్తారట. ఇంక ఇక్కడ మా అక్కని చూడండి, కోసిన మామిడికాయలు అన్నీ కూడా బ్యాగ్లో వేసుకుని అయితే పట్టుకొని వెళ్తున్నారు. ఇప్పుడు చూసారు కదా ఖాళీ ప్లేస్. ఆ ప్లేసే కాకుండా ఇంటి బ్యాక్ సైడ్ కూడా కొంచెం ప్లేస్ అయితే ఉంది, అది కూడా చూపిస్తాను రండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ఖాళీ ప్లేస్ అంతా కూడా మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు వాళ్ళదే. ఇప్పుడు బాబాయ్ రిటైర్ అయ్యారన్నాను కదా, ఆ బాబాయ్ హౌస్ కడదామని అనుకుంటున్నారు. సో అందుకని చెప్పేసి మెటీరియల్ అంతా ఇలా ఎంచుకున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ద్వారం బ్యాక్ సైడ్ ద్వారం అనమాట.
ఏ
స్టార్టింగ్ లో ఒకటి ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా ఒకటి ఉంటుంది. యాక్చువల్గా నేను వీడియో అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళే తీద్దాం అనుకున్నాను, బట్ వెళ్ళినప్పటి నుంచి భయపడుతున్నారనమాట, పాములు అయ్యి ఉంటాయి జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి. సో అందుకనే వెళ్ళలేదు, ఇంటి దగ్గర నుంచే బ్యాక్ సైడ్ నుంచి ఎంత తీసాను. అక్కడ చూడండి దూరంగా ఎవరో ఒక మనిషి కనిపిస్తున్నారు కదా, తన మా అత్తయ్య అనమాట. అక్కడ మందార మొగ్గలు ఉన్నాయని చెప్పి కోయడానికి అయితే వెళ్ళారు. ఈ కనిపిస్తుంది అంతా కూడా పంట పొలాలే.
మా అత్తయ్య
గారిని చూడండి చక్కగా వెళ్ళి మందార మొగ్గలు అవి కోసుకొని తెచ్చుకుంటున్నారు. అక్కడ అన్ని కూడా పూల చెట్లు ఉన్నాయంట, ఆ లోపలికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
ఇంక
ఇక్కడ ఎన్ని మామిడి చెట్లు ఉన్నా ఒక చెట్టుకి మాత్రం మామిడికాయలు ఎక్కువగానే ఉన్నాయి. చూస్తున్నారు కదా, కలవటేరు కాయలు అనమాట ఇవన్నీ కూడా.
చాలా
పెద్ద కాయలు అవుతాయంట, బట్ ఈసారి చిన్న చిన్నగానే ఉన్నాయి కాయలన్నీ.
వస్తే ఇక్కడ కూర్చొని చెప్పండి, అక్కడికి వస్తే అక్కడ కూర్చొని చెప్పండి.
బాయ్. చూడమ్మా, అయ్యో కెమెరా.
చిట్టి ఇదిగో.
అమ్మగారు వాళ్ళు నిలబడు.
పాపం మా చిట్టుతల్లిని చూస్తున్నారు కదా, చాలా యాక్టివ్గా ఉండేది, ఒక్కసారిగా డల్గా అయిపోయింది. మా ఆడపడుచు వాళ్ళు ఇంట్లో దిగిన ఒక టూ డేస్ తర్వాత నుంచి తనకి ఫీవర్, వామిటింగ్స్, మోషన్స్ అనేవి వచ్చేసాయి.
ఉంది.
సో దానివల్ల కొంచెం సిక్ అయిపోయింది అనమాట, అందుకే అలా ఉంది.
ఇంకా
మేమైతే ఈవినింగ్ ఫైవ్ అయిన తర్వాత ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయాము. వచ్చే వేలోనే మా అత్తయ్య వాళ్ళ అమ్మగారి ఇల్లు అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే అనమాట మా అత్తయ్య వాళ్ళ అమ్మగారి ఇల్లు. ఇప్పుడు మేము వెళ్ళింది వాళ్ళ తమ్ముళ్ళ వాళ్ళ ఇంటికి. ఇది మా అత్తయ్య వాళ్ళ అమ్మగారిల్లు. చూస్తున్నారు కదా ఎంత పెద్ద గేట్ ఉందో. ఈ ఇంటికి ఎదురుగానే జెడ్పిహెచ్ హై స్కూల్ అయితే ఉంది. మా అత్తయ్య చిన్నప్పుడు ఈ స్కూలే చదువుకున్నారంట. మా అత్తయ్య గారు సెవెంత్ క్లాస్ వరకు చదువుకున్నారు.
తెలుగులో
తెలుగులో చదవడం రాయడం అన్నీ వచ్చు. ఇప్పుడు మేము వచ్చినవే కనిపిస్తుంది కదా, అదే అన్నమాట. ఆ లోపలికి వీళ్ళ తమ్ముళ్ళు అయితే ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఇల్లు ఎంత పెద్దగా ఉందో. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా అలాగే ఉంటుంది, అంత పెద్దగా. ఇంత పెద్ద ఇంట్లో ఎంతమంది ఉంటున్నారో తెలుసా? ప్రెజెంట్ ఇద్దరు మాత్రమే ఉంటున్నారు. అది కూడా మా అత్తయ్య వాళ్ళ నాన్నగారు, మా అత్తయ్య వాళ్ళ మేనత్త గారు, అంటే మా అత్తయ్య వాళ్ళ నాన్నగారు వాళ్ళ సిస్టర్ అనమాట. మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు చాలా ఇయర్స్ బ్యాకే ఎక్స్పైర్ అయిపోయారనమాట.
మా
ప్రెజెంట్ వాళ్ళ నాన్నగారు మాత్రమే ఉన్నారు.
ఇదా ఇటు లేడు కదా, సౌదీలో ఉన్నాడు.
వచ్చాను తాతయ్య, మొన్న కార్యక్రమానికి వచ్చాను.
మన కార్యక్రమం
ఇక్కడ చూస్తున్నారు కదా మా అత్తయ్య వాళ్ళ నాన్నగారు అనమాట. తను పైన బనియన్ ఏం వేసుకోలేదని చెప్పేసి అలా స్మైలీ బొమ్మ అయితే పెట్టాను. మా అత్తయ్య వాళ్ళ నాన్నగారు అందరికీ కూడా రెస్పెక్ట్ ఇచ్చే పిలుస్తారు. లాస్ట్లో గారు అని అయితే యాడ్ చేస్తారు, లేదంటే మీరు అని అంటారు. మా అత్తయ్య గారు కూడా అంతే రెస్పెక్ట్తోనే పిలుస్తారనమాట వాళ్ళ నాన్నగారిని. ఇంటి ముందు అయితే ఇలా అరటి చెట్లు అయితే ఉన్నాయి, ఎక్కువగా అరటి చెట్లు ఉన్నాయన్నమాట. మర్రి చెట్టు కూడా ఒకటి ఉంటుంది ఇంటి ముందు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఇల్లు అయితే ఇలా ఉంటుంది. టూ ఫ్లోర్స్ ఇల్లు అనమాట. ఇది ఎప్పుడో మా అత్తయ్య వాళ్ళు చిన్నప్పుడు కట్టిందంట, అప్పటి నుంచి ఇలాగే ఉంది. లోపలికి అదిగో మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి వెళ్తున్నారు కదా, లోపలికి ఎంట్రన్స్ అలా అయితే ఉంటుంది వెళ్ళడానికి. అక్కడ చూస్తున్నారు కదా ఎన్ని కిటికీలు కనిపిస్తున్నాయో అన్ని గదులు ఉంటాయి లోపల. ఇంచుమించు ఒక టెన్ లెవెన్ గదులు ఉంటాయి అనుకుంటాను లోపల. లోపలంతా కూడా నాకు గృహలా అనిపిస్తుంది. మ్యారేజ్ అయిన కొత్తలో ఒక్కసారి మాత్రమే వెళ్ళాను, మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ వెళ్ళలేదు. వెళ్ళేటప్పుడు మా అత్తయ్య రా అన్నారు కానీ నేను రాను, మీరు వెళ్ళండి అని అయితే చెప్పాను. ఇంక ఇదంతా కూడా ఖాళీ ప్లేసే. మా అత్తయ్య గారు ఎప్పటికప్పుడే వస్తూ ఉంటారు వాళ్ళ నాన్నగారిని చూడడానికి. చూస్తున్నారు కదా మా అత్తయ్య వాళ్ళ నాన్నగారితో అయితే మాట్లాడుతున్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది, బాగుంటుందా లేదా అని చెప్పి అన్ని అడుగుతున్నారనమాట. యాక్చువల్గా నేను ఈ వీడియో తీసేటప్పుడు ఏమంటారో అని అయితే భయపడ్డాను, వీడియో తీసుకొని ఇస్తారా లేదా అని చెప్పి. లక్కీగా ఏమీ అనలేదు, నేనైతే ఇంకా వీడియో తీసేసుకున్నాను ఆగకుండా. కొంచెం సేపు తాతయ్య గారితో మాట్లాడేసిన తర్వాత మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము. చూస్తున్నారు కదా ఇది ఇదంతా కూడా శారదా నది అనమాట. చెప్పాను కదా నేను స్టార్టింగ్లో శారదా నదిలో చేపలు చాలా బాగుంటాయని చెప్పేసి, ఇదే అనమాట ఆ శారదా నది. మా అత్తయ్య వాళ్ళైతే చిన్నప్పుడు ఆ శారదా నది పైనుంచే దాటుకుని ఎక్కడికైనా వెళ్ళాలన్నా వెళ్ళేవారంట నడుచుకొని. బస్సులు కానీ ఆటోలు కానీ బైకులు కానీ ఏవి లోపలికి వెళ్ళేవి కాదంట. తర్వాత కొన్ని ఇయర్స్కి ఆ బ్రిడ్జ్ అయితే వచ్చేసిందంట. బ్రిడ్జ్ వచ్చిన తర్వాత కొంచెం ట్రావెలింగ్ అనేది ఈజీ అయ్యిందంట. చూసారు కదా, మా అత్తయ్య చిన్నప్పుడు పుట్టి పెరిగిన ఊరు, ఇంకా మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు ఎలా ఉందో ఈ వీడియో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.
ఇంటి.
ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.